హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా రెసిపీస్ ఇంకా మీ షోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను నేతి పాల ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా హెల్తీగా, అలానే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేటట్టు ఈ ఉప్మా అనేది తయారు చేసుకోవచ్చండి మనకి. అలానే మనం పాలు నెయ్యి యాడ్ చేస్తాం కాబట్టి చాలా హెల్తీ అండి ఉప్మా. చాలా సింపుల్ కూడా అండి చేయడం, పెద్ద కష్టం కూడా ఏమి ఉండదు. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని కొంచెం జీలకర్ర తీసుకొని బాగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోండి. మనకి ఎంత బాగా వేగితే మనకు ఉప్మా అనేది అంత సాఫ్ట్గా మనకి నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి. ఖచ్చితంగా ఈ ఉప్మా అనేది మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది. అలానే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా ఒక 5 నిమిషాలు బాగా దగ్గరుండి వేయించుకోండి బాగా. అప్పుడే మనకి ఉప్మా అనేది మాడిపోకుండా మనకి మంచిగా వేగుతుందండి. ఇక 5 నుంచి ఒక 5 నిమిషాలు సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత మీరు నార్మల్గా తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. మీకు అంటే పాలు ఎప్పుడు యాడ్ చేసుకోవాలి, నెయ్యి ఎప్పుడు వేసుకోవాలనేది నేను చెప్తానండి. ఇప్పుడు బాగా కొంచెం వేయించుకోండి, దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని బాగా ఈ రవ్వని జీలకర్రని బాగా వేయించుకుంటే మనకి మంచిగా ఉంటుందండి ఉప్మా అనేది. ఇంకా ఉప్మా తాలింపు కోసం నేనైతే కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఏంటి నేతి ఉప్మా అని చెప్పేసి ఆయిల్ వేస్తున్నాను అనుకోకండి, చెప్తానండి నెయ్యి ఎప్పుడు యాడ్ చేసుకోవాలనేది. ఇంకా మనం తాలింపు అయితే పెట్టుకోవాలండి. మనం తాలింపు ఎక్కువగా వేసుకుంటేనే దీనికి బాగుంటుందండి ఉప్మాకి. మనం తినేటప్పుడు పంట కింద అది తగిలి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇంకా పచ్చెనపప్పు, ఆవాలు, అలానే జీలకర్ర ఆల్రెడీ ముందు కొంచెం వేసాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకోండి. అలానే ఇంక అన్నీ వేసేసి చక్కగా వేయించుకోండి. దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా కొంచెం మినప్పప్పు, అలానే కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా దోరగా వేయించుకోండి. మనకి పోపేనండి ఉప్మాకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మనం తినేటప్పుడు కూడా మనకి నోటి కింద బాగా తగులుతుందండి. ఇదిగోండి ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకుంటే మనకి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుని అలానే కొంచెం అల్లం కూడా యాడ్ చేయండి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. అలానే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని బాగా వేయించుకోండి. మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఈ ఎసురు అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి ఉప్మా ఎప్పుడైనా జారుగా రావాలంటే ఒక గ్లాస్ కానీ ఒక కప్పు కానీ రవ్వ తీసుకుంటే మనం 3 కప్పుల వాటర్ అనేది తీసుకోవాలండి. మన కొలతకి గ్లాస్ తీసుకున్నట్టయితే ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. అయితే కప్తో తీసుకుంటున్నట్టయితే ఒక కప్పు బొంబాయి రవ్వకి మనం 3 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉప్మా అనేది జారుగా వస్తుంది. చాలా మందికి అలా జారుగా ఉంటేనే ఇష్టం అండి. ఇంకా కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకున్నానండి. ఇవన్నీ బాగా వేగాలండి. ఇవన్నీ బాగా వేగితేనే మనకి ఉప్మా అనేది టేస్ట్ బాగుంటుంది. ఇంకా 3 కప్పుల వాటర్ అయితే వేసేసుకున్నానండి. నేను సాల్ట్ అయితే ఇప్పుడు వేయట్లేదండి. నేను ఎప్పుడు వేయాలో చెప్తాను సాల్ట్ కూడా, ఎందుకంటే ఇందులో మనం పాలు యాడ్ చేసుకుంటాం కాబట్టి. ఇంకా నాలుగో కప్పుకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో చిక్కటి పాలు వేసుకోండి. చిక్కటి పాలు వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఉంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం రవ్వను యాడ్ చేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుతూ మనకి రవ్వ అనేది బాగా ఉడికేంత వరకు కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. అప్పుడు మనకి ఉప్మా అనేది చాలా బాగుంటుందండి. మనం కలపకపోతే అది ఉండలు కట్టిపోతుంది. అంతేనండి, మనకి ఇంక ఈ నేతి పాల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ కూడా అండి, ఎక్కువ కష్టపడే పని కూడా లేదు. అలానే హెల్తీగా చేసి పెట్టేయచ్చండి. పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసుకోవడం ద్వారా. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. లాస్ట్లో వేసుకోవాలండి సాల్ట్ మనం. ఇంకా అయిపోయింది అన్నప్పుడు స్టవ్ కట్టేసి సాల్ట్ అది వేసుకొని కొత్తిమీర, ఇంకా లాస్ట్లో మనం కొత్తిమీర వేసినప్పుడు నెయ్యి వేసుకోవాలండి. అప్పుడండి మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఎప్పుడైతే అయిపోయిన తర్వాత స్టవ్ కట్టేస్తామో అప్పుడే నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. అలానే సాల్ట్ కూడా, కొత్తిమీర కూడా వేసుకోండి. అంతేనండి, నేతి పాల ఉప్మా రెడీ అయిపోయింది. మీకు చట్నీతో తినేవాళ్ళు ఉంటే కనుక చట్నీతో తినండి, లేదా టమాటో పచ్చడి వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి ఉప్మా. కొంతమంది ఉప్మాల్లో చట్నీ వేసుకొని తినే అలవాటు ఉందండి, వాళ్ళైతే చట్నీతో తినండి. లేదంటే మనం కారపొడి కానీ ఇలా టమాటా చట్నీ కానీ వేసుకొని తింటేనండి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి, thank you.